ఇదే నాన్న. Hi Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Mahesh ని. మేము ఈరోజు ఎక్కడున్నామంటే రాజమండ్రి పుష్కరిణి ఘాట్ దగ్గర ఉన్నాము. పాపికొండలు చూడడానికి వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ ఉన్నాము. మీరు చూడొచ్చు ఎక్కడున్నానో చూపెడతాను. ఇక్కడ ఉన్నాము. మీకు నైట్ ఎక్కడున్నాము అన్ని డీటెయిల్స్ చెప్తాను మీకు. ఇప్పుడైతే ఇక్కడికి ఉన్నాం. వెహికల్ ఉంటుందంట ఇక్కడ, ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తారట ఆ బోర్డు కాడికి. ఇప్పుడే వెహికల్ వచ్చింది చూడండి ఇక్కడ టవేరా. ఇక్కడనే ఉన్నాం. వెహికల్ వచ్చింది, ఎక్కేసినాం, ఇప్పుడు బయలుదేరుతుంది. మొత్తం కనబడుతుంది.
ఇదో మొత్తం.
ఏది బోటు? పక్కద బ్లూ కలర్ ఉంది అది, గ్రీన్ కలర్. పెద్ద పెద్ద బోట్లు.
ఇప్పుడే బోటు కాడికి వచ్చినాం. బోటు కాడికి ఇగో దీంట్లో వచ్చాము. ట్రావెలర్లో దేంట్లో వచ్చాము మొత్తం. బోట్స్ కాడ బోట్స్. అక్కడి నుంచి 40 కిలోమీటర్స్ దూరంలో ఉంది ఇది బోర్డింగ్, రాజమండ్రి నుంచి. అక్కడి నుంచి ఇంత దూరం వచ్చాము ఇది ఎక్కనీకి. వాళ్ళే తీసుకొచ్చారు, దీంట్లో తీసుకొచ్చారు అక్కడి నుంచి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యా బోటింగ్. ఇప్పుడే వెళ్తున్నాము ఇక్కడికి కిందకి.
తీసుకోండి, ప్రతి ఒక్కరు కూడా థమ్స్అప్ తీసుకోండి.
టికెట్ వచ్చేసి 1200, మొత్తం 2400 మా ఇద్దరికి. దీంట్లో గాయత్రి వన్నారంట, లగ్జరీ క్రూజ్ ఏసీ.
వేయాలి. బ్యాక్ సైడ్ సింగిల్ సింగిల్ చేసుకోండి. మీరు సైడ్ సింగిల్ అంటే పైకి వెళ్ళిపోండి. మీరు పైకి side single FI Gayatri boat.
కింద టిఫిన్ చేసి పైకి వెళ్ళాలంట.
గాయత్రి గారు లగేజ్ ఉంటే హాల్లో పెట్టుకో, లగేజ్ వరకు బయట పడగలదు. గాయత్రి బోర్డు బాగా సిద్ధంగా గాయత్రి పైకి వెళ్ళారు ప్రతి ఒక్కరు లైఫ్ జాకెట్ ధరించాలి. సార్ మన బోర్డు బాగా ఒకసారి వెరిఫై చేసుకోవడం, పైన ఉన్నారు కింద ఉన్నారు చూడకుండా, కింద ఉన్నారు పైన ఉన్నారు చూడకుండా.
ఇప్పుడే టిఫిన్ ఇచ్చారు.
ఓకే, ఈ ప్రాంతాన్ని పోచమ్మ అంటే గంధులు ఎవరికి కాదు, ఈ ప్రాంతాన్ని పోచమ్మ అంటే చాలా మంది ఎంతో ఇక్కడ చాలా ఫేమస్ అండి.
టిఫిన్ తింటున్నాము. 2 వడ, 2 ఇడ్లీ, ఉప్మా, చట్నీ.
బెజవాడ గంగమ్మ ఎంత పవర్ఫుల్, ఈ చుట్టుపక్కల అంత పవర్ఫుల్ శ్రీ మాతృశ్రీ గంగమ్మ అమ్మవారు వెళ్తారు కాబట్టి ఈ ప్రాంతాన్ని
ఇక్కడ చూడండి బోర్డింగ్లో మా ఫ్రెండ్ గాడు తింటున్నాడు. బోర్డు ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక్కడ
తిరుపతి జిల్లా దేవీపట్నంలోని పూడిపల్లి అనే విలేజ్ అండి.
బోర్డు ఇప్పుడే స్టార్ట్ అయింది చూడండి.
రైట్ సైడ్ ఉన్న ప్రాంతం పూడిపల్లి. ఈ పూడిపల్లి గ్రామానికి అటువంటి రోజు చేయడం జరిగింది. అప్పల్లో సూపర్ త్రిశూలం, బంగారు పిల్లోడు, ఆపద్బాంధుడు, ఒక్క మగాడు మరి ఇక్కడ జరిగింది. ఆపద్బాంధుడులో ఔరా మధ్య సాంగ్. అలాగే ఇదంతా గోదావరి రైస్. మీకు ఆ రైట్ సైడ్ కొండ ఎప్పుడు గుర్తొస్తుందంటే బంగారు పిల్లోడు మూవీలో లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ లో
బయట
పాలుడా లోకాల పాలుడా తెలిసేది ఎలా ఎలా ధాం విఠలా.
అయ్యో
కండలతో
ఎదరా బాబా ఆపరా, ఇది
కరుపైన వాడే.
వినపడదు. పాటలు పెడుతున్నారు, సాంగ్స్. ఏం మాట్లాడలేకపోతున్నావు. బోట్లో ఎక్కాను చూడొచ్చు. వ్యూ మాత్రం అదిరిపోయింది, బాగుంది మొత్తం.
నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే.
నువ్వు సూటిగా చూసి దిల్లు టైట్ చేసావే, మంత్రాలేవో ఎసి హ్యాకే చేసావే, మరిగానే బాగా చాక్లెట్ గుంజుకున్న సంటి పోరంలాగా నన్నడిపిస్తున్న.
గుర్తిస్తారు. అల్లూరి సీతారామరాజు అంటే హగిపేట ఉందా ఆయన కాదండి, సిఎల్ సీతారామరాజు గారు. ఆయన జన్మించింది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గర మోగాళ్ళు అనే ప్రాంతంలో జన్మించి గిరిజనుల హక్కుల కోసం, మానవుల హక్కుల కోసం, స్వతంత్ర పోరాటం కోసం అలా ఎప్పుడూ వర్ధిల్లాలని ఈ ప్రాంతంలో ఎక్కువగా తిరిగేవారు. ఆనాడు బ్రిటిష్ వారికి కొట్టిన అలా కొల్లగొట్టిన 5 పోలీసులు 1 of the police Devipatnam. దాదాపు ఈ ప్రాంతంలో 100 కుటుంబాలు నివసిస్తుండేవారు. ఈ యొక్క గోదావరి వాటర్తో ఈ వ్యవసాయాన్ని సాగు చేసుకుంటూ 2 పంటలు 3 పంటలు పండించుకుంటూ పిల్ల పాపలు హ్యాపీగా ఉండేవారు సార్. పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడైతే కడుతున్నారో ఈ ప్రాజెక్ట్ కడితే అందరూ బాగుంటారు, అందరూ మనం ఉండాలని ఎంతో బాధపడుతూ ఈ ప్రాంతాన్ని, ఈ నేలని వదిలి వెళ్ళిపోవడం జరిగింది సార్. వీళ్ళు చాలా త్యాగం చేశారు అందరి కోసం. వీళ్ళకి ఎక్కడ అవసరం ఇచ్చారంటే రంపచోడవరం, అడ్డతీగలి, గోపవరం ఆ సైడ్ ఇవ్వడం జరిగింది సార్. కోరుకున్న సైడ్ వాళ్ళకి అవసరం ఇవ్వడం జరిగింది. అలాగే అల్లూరి సీతారామరాజు కల్పించిన ప్రాంతం, ఆయన కొల్లగొట్టిన హై స్కూల్ ఏంటంటే రాజవొమ్మంగి, కృష్ణయ్యపేట, అడ్డతీగలి, రంపచోడవరం, దేవీపట్నం సార్. ఒకే టైంలో కొల్లగొట్టడం జరిగింది. అది ఎలా సాధ్యమైన బ్రిటిష్ వారికి అర్థం ఒక జుట్టు ఒకరు పీక్కున్నారు, నా జుట్టు కాదు వాళ్ళ జుట్టే. హలో సీతారామరాజు, హాయ్ ఇస్మాయం అంటూ. అంటే లెఫ్ట్ సైడ్ చూడండి, మన డైలీ కూడా పేపర్లో టీవీలో ఒక బ్రేకింగ్ న్యూస్ గా వినపడుతున్న ఇందిరా సాగర్ గల పోలవరం ప్రాజెక్టు 48 గేట్లు ఉంది సార్. అదే లెఫ్ట్ సైడ్ చూడండి, 48 గేట్లు కనబడుతున్నాయి. బిగ్ ప్రాజెక్ట్ గా బడ్జెట్ సంవత్సరాల ప్రాజెక్ట్ అదే సార్. ఈ ప్రాజెక్ట్ కడితే దాదాపు 274 గ్రామాలు పూర్తిగా జలసమాధి అవుతాయి. ఈస్ట్ వెస్ట్ 70 గ్రామాలు, ఖమ్మం డిస్ట్రిక్ట్ 40 గ్రామాలు, ఛత్తీస్గఢ్ లో 4 గ్రామాలు, అంటే టోటల్ 274 గ్రామాలు పూర్తిగా గోదావరి మాత హక్కుల తనలో దాచుకుంటుంది. ఈ ప్రాజెక్ట్ కడితే 900 మెగావాట్లు విద్యుత్ సరఫరా అవుతుంది. ఏపీలో సగం వరకు కరెంట్ ఫ్రీగా ఇస్తారు. ఎందుకంటే రైతులు 2 పంటలు 3 పంటలు పండించుకునే పిల్ల పాపలు దాచుకుంటారు. కానీ కరెంట్ ఫ్రీ ఎవరండి, ఛార్జీలు పెంచుతారు. నాన్నగారు చెప్పారు. ఎందుకంటే రైతు బాగుంటే దేశం బాగుంటుంది. జై జవాన్ జై కిసాన్. ఈ యొక్క లెఫ్ట్ కెనాల్ ఎక్కడి నుంచి అంటే విజయవాడ వరకు కూడా ఈ కెనాల్ పూర్తవుతుంది. ఎప్పుడైతే ఈ కెనాల్ పూర్తవుతుందో, ఈ ప్రాజెక్ట్ పూర్తవుతుందో, అక్కడి నుంచి ఆ గోదావరి వాటర్ని రాయలసీమ కూడా మళ్ళిస్తే సన్నాహాలు జరుగుతున్నారు. రైట్ కెనాల్ శ్రీకాకుళం వైజాగ్ వరకు కూడా జరుగుతుంది సార్. ఈ చక్కటి గోదావరి వాటర్ సముద్ర పాలవుతుందని ఎంతో మంది ఉపాధి వెళ్తుంది ప్రాజెక్ట్ శ్రీకారం చుట్టారు. అదే పోలవరం ప్రాజెక్ట్ 48 గేట్లు. మరి ఇక్కడి నుంచి మీకు ఎటువంటి బోర్ ఫీలింగ్ కాకుండా ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ షో స్టార్ట్ చేస్తున్నాం. పైకి వస్తున్నాం, డయాస్ మీద ఎవరు ఉండకూడదు.
వెళ్ళి హ్యాపీగా నేచర్ ఎంజాయ్ చేసుకుంటూ, హ్యాపీగా నేచర్ ఎంజాయ్ చేస్తూ మన ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ చేసుకుందాం. రచ్చ రంబోల పైకి వస్తాను, అందరూ పైకి వెళ్ళిపోండి, చాలా బాగుంటుంది.
ఇదే అండి పోలవరం ప్రాజెక్టు. ఇది కనబడుతుంది కదా, ఇదే పోలవరం ప్రాజెక్టు. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి వీడియోని. ఈ కనబడుతున్న గ్రామం ఉంది కదా, ఇది మొత్తం ఖాళీ అయిపోయింది. మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇది కంప్లీట్ అయితే మొత్తం వాటర్ మొత్తం అక్కడికి వచ్చేస్తాయని మొత్తం ఖాళీ చేశారు. ఇదొకటి, ఇదొకటి మొత్తం గోదావరి గట్టిగా వస్తే మొత్తం నిండిపోతాయి ఆ గ్రామాలు మొత్తం. అందుకే ఖాళీ చేసి పోయారు మొత్తం.
పెద్ద బిల్డింగ్ మధ్యలో వైట్ గోడలతో కనపడుతుంది చూసారా? ఒక పెంకులు పైన పెంకులు ఉన్నాయండి. పెంకులు మాత్రం గోదావరి వాటర్ కంటే కూడా ధ్వంసం అయిపోయినాయి. ఆ బ్రిటిష్ వారి కట్టడం చూడండి సార్, ఆయన అల్లూరి కొలగొట్టిన 5 1 of the position. చిన్న బిల్డింగ్ పెద్ద బిల్డింగ్ మధ్య వైట్ గోడలతో కనపడింది సార్, వైట్ గోడలతో. అదే సార్ బ్రిటిష్ వారు కొలగొట్టిన 5 1 of the police station. British వారు కట్టడం కాబట్టి ఇక్కడ కొల్లగొట్టిన పోలీసు రాజీవ్ మంగి, కృష్ణయ్యపేట, అడ్డతీగల, రంపచోడవరం, దేవీపట్నం సార్. ఆ దేవీపట్నంలో ఇది ఒక పోలీస్ స్టేషన్ చూడండి. ఈ ప్రాజెక్ట్ కట్టడం వల్ల ఈ ఊరంతా ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ పెద్దగా చూడండి బిల్డింగ్, అది పోలీస్ స్టేషన్గా ఉండేదని ప్రతి పోలీస్ సైన్ చేసి వెళ్ళేది. మరి ఊరంతా ఖాళీ చేసి వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ ఎవరు లేక ఈ స్టేషన్ ఇందుకూరుపేట మార్చడం జరిగింది. ఇందుకూరుపేట ఓకే. పైకి వస్తున్నానికి రచ్చరంబోలా విజయసింహ
ఇది పోలీస్ స్టేషన్.
పిల్లలు మాత్రం వెళ్ళొద్దండి, కింద గ్యాప్ ఉంది, కిందకి వెళ్ళిపోతారు.
ఇదే పోలీస్ స్టేషన్. అప్పట్లో అల్లూరి సీతారామరాజు కొల్లగొట్టారంట. ఆయుధాలు అవి ఉంటాయి కదా, మొత్తం కొల్లగొట్టారంట దీంట్లోనే. చూడొచ్చు మీరు కూడా.
అలాగే గుడ్ మార్నింగ్ గట్టిగా చెప్పండి సార్, గుడ్ మార్నింగ్. ఓకే, నేనెవరు మీకు తెలియదు, మీరు నాకు మండి. అలాగే ఈరోజు మంగళవారం కాబట్టి మన బోట్లో భద్రాచలం దగ్గరలో ఒక బెస్ట్ కపుల్ సెలెక్ట్ చేస్తాను. దయచేసి ఎవరు మిస్సెస్ పక్కన హస్బెండ్ కూర్చోండి, ఎందుకంటే మన పొరపడ్డానండి.
ఇట్లా
సార్ ఇద్దరు ఉన్నారు, మేడం ఏమన్నారు, సార్ పక్కన ఇంకో మేడం ఉన్నారు. This is my best couple అన్నాను. సార్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, మేడం మాత్రం కోపం చూస్తున్నారు. దయచేసి ఎవరి పక్కన కూర్చోండి ప్లీజ్. లేడీస్లో స్టార్ట్ చేస్తున్నాం. అదేంటంటే కట్టుకున్న భర్తకి కట్టుకున్న చీరకి తేడా ఏంటి మేడం?
మేడం రాలేదండి, అందుకని అంత హ్యాపీగా ఉన్నారు, అర్థమైందండి. కట్టుకున్న భర్తకి కట్టుకున్న చీరకి తేడా. మేడం ఎంతమంది ఉన్నారు మేడం? ఏంటి మేడం తెల్లారితే స్టార్ మహిళ ఆ మహిళ చూస్తున్నా, ఎవరు చెప్పలేరా? అరే మౌత్ వాళ్ళని తగ్గించిన కొద్దిగా. అరే బక్కబలి ఓకే అలాగే ఓకే సరిపోతుంది సరే. ఇంతమంది మేడమ్స్ ఉన్నారు, ఎవరు చెప్పలేరా మేడం? చెప్పండి మ్యామ్. కింద ఉన్నందుకు కూడా పైకి వచ్చేయాలి. ఇక్కడ అక్కడ సైడ్ సైడ్ అందరూ చూడొచ్చు కాబట్టి బ్యాక్ సైడ్ ఎదురున్న తక్కువ మంది అందరూ ఆకాశానికి అందినట్టు కనపడుతున్నాయి చూసారా? అవి మాత్రం పాపకూడదు కాదండి,
అయ్యో.
కాదండి. ఇంకా టైం ఉంది అంటాం,
అదే.
ఇంకా టైం ఉందని చెప్తాను. అంతా అంటే మార్నింగ్ కూర్చున్నారు కదా సరే, వాళ్ళకి ఇంకా తెలుగు రాదనుకుంటా. సరే తెలుగు ఓకే, యో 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 మేనేజ్ ఓకే. మా బక్కబలి పైకి వస్తున్నాడండి. ఆయన చిన్న సాంగ్ అయిన తర్వాత బెస్ట్ కపుల్ సెలెక్ట్ చేస్తాను. బక్కబలి బాహుబలి సినిమాలో ప్రభాస్ గారు కొండలు ఎక్కారు, మా వాడు బోట్ ఎక్కుతాడు చూడండి సార్. బక్కబలి పైకి ఎక్కమ్మా. మొత్తం గారు వచ్చారు కదా, ఓకే పైకి మొత్తం ఓకే రండి సార్. మా బక్కబలి గట్టి glass ready 1 okay ready 1.
దూరమేసి ద్వేషమేసి నిన్నెలానే మరిచానే
పైన కొత్త సార్ కూర్చోండి ఆ చైర్లో లగేజ్.
ఉంటే
గురుగారు మీరు వచ్చేయండి.
నిన్ను నన్ను పెనవేసిన బంధం.
ఫస్ట్ టైం ఈ 19 సంవత్సరాలు ఫస్ట్ టైం మీరు మేడం అని పెళ్లి చూపుల్లో చూడగానే మీకు ఏమనిపించింది ఫస్ట్ టైం?
చూసి చూడంగానే నచ్చేసావే. నిలబడగలడో వాడు విశేష భూషణములు ధరించిన.
ఆయన మన అనిల్ గారు, మీరు పేరు సార్నే ఉంటారు. బంగారు ఎప్పుడు బంగారు ఉంటుందో తెలుసా? అంటే ఈ బంగారం మాట ఎప్పుడు వస్తున్నారు లేడీస్ షాపింగ్కి వెళ్ళేటప్పుడు, నగలు కొనేటప్పుడు. ఓకే, కోపం చేయడం ఉంటారు మేడం.
దొంగ సచ్చినోడా,
మీ మనసులో
దొంగ సచ్చినోడా.
అలా అంటారు. ఓకే, ఈ పవిత్ర గోదావరి పైన మ్యారేజ్ చేస్తున్నాం సార్, గట్టి గ్లాస్. ఇలా పెళ్ళి అలా పాప గారు కూడా చెప్పి
మేడం గారికి మూడు ముళ్ళు వేయండి సార్. అలా చూడండి సార్.
కూర్చోండి సార్.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నెన్నో జన్మల బంధం
పాట మేడం సార్ గట్టిగా నవ్వండి ప్లీజ్ ప్లీజ్. గట్టిగా స్టార్ట్ ప్లే.
మరాజింద జానకరా తేరి ఓకే మరాజింద జానకరా.
Good boy. నువ్వు ఉండమంటే రానా అంటే పిల్లలంటే భయం అంట మనం. ఎలా వచ్చి ఇక్కడ ఎలా బాగా తినేది తెలిసేది మమ్మీస్ కాబట్టి అలాంటి మమ్మీ చేతి మీద పిల్లలకి గిఫ్ట్ అంటారు. గట్టి క్లాస్. ఈ పిల్లల మమ్మీస్ వస్తారు డయాస్ మీద రావాలి. తల్లికి పిల్లలు మించిన ఆస్తి ఏంటో ఉంటారు. ఈ పిల్లల mummy 1 2 3 start.
అచ్చా.
ఇక్కడ టాప్ మమ్మీ కూడా రావాలి. దాని పెట్టి గిఫ్ట్ పట్టుకురండి. ఓకే, ఇది ఒకసారి గట్టి క్లాస్. ఇలా పిల్లల పక్కన నిలబడగానే సంతూర్ మమ్మీ అంటాను.
ఆనందాన్ని ఎవరు కోరుకోరు? కానీ ఎంత మూల్యానికి?
ఓకే, గట్టిగా సూపర్. చాలా వేశారు గదా గారు, విజయ్ గారు, పెళ్లి కొడుకు, అదే ఇద్దరు పిల్లలు, అమ్మమ్మ సార్ నానమ్మ ఇద్దరు.
ఇది తిరుగుతుంది చూడు, ఇలా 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 తిరుగుతుంది
చూడు మనకి ఈ కొండ కాబట్టి కొండ డేంజరస్ ప్రాంతంగా పడుతున్న పశ్చిమ మండలం అంటారు.
లోపలికి. ఇప్పుడు ఇలా తిరుగుతుంది.
ఎందుకు డేంజరస్ అంటే ఆగస్ట్ సెప్టెంబర్లో గోదావరి అక్కడి నుంచి 40 అడుగుల వేగంతో బయటికి వెళ్ళి గోదావరి ఆ కొండను ఢీకొని అలా లెఫ్ట్ సైడ్ కొండ ఢీకుంటుంది. అప్పుడు గోదావరి you turn తీసుకుంటుంది, you turn. అలాంటప్పుడు ఇటువంటి బోట్ ఓకే, ఒకసారి పిల్లలు కానీ మేడం గారిని ఎప్పుడో చిరాకులు పరాకులు ఉంటారు. మేడం గారు అవన్నీ మర్చిపోయినప్పుడు ప్రేమగా దగ్గరగా హక్ చేసుకోండి మేడం, హక్ చేసుకోండి సార్, హక్ చేసుకోండి, హక్ చేసుకోండి సార్. భుజాల మీద హ్యాండ్స్ ఏం చేయాలి, భుజాల మీద అలా
ఎల్లు వచ్చి గోదారమ్మ ఇల్లా కిల్ల పడ్డారమ్మ ఎన్నెలొచ్చి నెలలు పొట్టెట్టి పోతుంటే కట్టేయ నా తాళి బొట్టు నా మాటకి లేరు తోడు ఎర్రి.
వదిలేయకండ్రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండ్రా, వదిలేస్తారేట అలాగా?
ఈ పద్ధతి కరోనా ఫోర్త్ వే మారి మసిపోతారు. గట్టి క్లాస్ క్లాస్ కొడితే ఇంకోటి ఇమ్మంటారు. ఈ రోజు భద్రాచలం వెళ్ళిపోయారు ఎంతమంది ఉన్నారండి? ఈ రోజు భద్రాచలం వీళ్ళు ఒక చోటు నుంచి మరో చోటు వెళ్ళాలంటే మనకి చిన్న చిన్న బోట్స్ ఇలా నామలు ఉంటాయి. ఇటువంటి బోట్లు మీద జర్నీ చేస్తుంటారు. దీన్ని ముద్దుగా టైటానిక్, టైటానిక్, టైటానిక్ అని ముద్దుగా పిలుచుకుంటుంటారు. వీళ్ళు కూడా కొండ ప్రాంతాలు వ్యవసాయం చేస్తారు. వీళ్ళు కూడా ఊరు ఖాళీ చేసిన వాళ్ళు కొంతమంది చేపలు పడుతూ మాత్రం ఉంటున్నారు. ఇది తాళ్ళూరండి. ఇవన్నీ ముంపు ప్రాంతాలే. ఓకే అండి, మా కోసం గట్టి క్లాస్.